మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డులు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే బెదిరి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పారు ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పండి మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం ఏంజియోలో చూద్దాం కదా మనం ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గెలిచింది నేను చెప్పాను ఇప్పుడు కూడా మీరు ఎక్కడ కూడా కట్టలేదు అది ఏం చేయాలో చూద్దాం పట్టు అంటే అంటే మళ్ళీ మీరు చేయమండి చేయకూడదు కదా ఎంత బలవంతం చేసినా మీరు ఎవరు బలవంతంగా చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ చేయలేదు మీరేది ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసిందే ఒక యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ మిగిలిన ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపిస్తాడు అలా చెప్పాను మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పండి ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు ఒదురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా విన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం అసలు మీకు ఎవరంటారు ప్రపంచం ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు వీళ్ళు మాటలు ఎక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది ఉండాలి మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఇక్కడ టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్ లో చేసే వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచిద్దాం